నేను ఇది డిఫరెంట్ కటింగ్ బ్లౌజ్ అండి. అంటే రెగ్యులర్గా క్రాస్ కటింగ్ నార్మల్ బ్లౌజ్ కాకుండా పైపింగే కాకుండా మీకు చక్కగా నార్మల్ బ్లౌజ్ కూడా పైపింగ్ కాకుండా బోటిక్ స్టైల్లో ఇలాగా క్యాన్వాస్ వేసి, అంటే ఇది బక్రం అండి, ఇది టైలింగ్ షాప్లో దొరుకుతుంది. బక్రం వేసి నీట్ ఫినిషింగ్ తోటి బ్లౌజ్ ఎలా కట్ చేయాలి, ఈ నెక్స్ ఎలా కట్ చేసుకోవాలి, వీటిని ఐరన్ తోటి మనం స్టిచ్చింగ్ ప్రాసెస్ ఈజీగా అయ్యే విధంగా ఐరన్ ఎలా చేసుకోవాలి అనేది మంచిగా మీకు కటింగ్ ప్రాసెస్ అంతా కూడా ఫ్రంట్ పార్ట్ స్ట్రైట్ కటింగ్ అయినా కూడా ప్రిన్స్ కట్ ఇచ్చి షేప్ బెల్ట్ తోటి మనం ఎలా కట్ చేసుకోవాలి.
హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఇవాళ వీడియోలో మీకు ఎప్పుడు పైపింగ్ బ్లౌజెసే కాకుండా బక్రం వేసి మనం ఎలా కటింగ్ చేసుకోవాలన్నది ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇదిగోండి శారీ అయితే ఇదనమాట. ఈ శారీ మీద బ్లౌజ్ అయితే కటింగ్ మీకు చూపిస్తాను. నన్ను ఎంతోమంది అడుగుతున్నారు, అక్క మీరు వేసుకున్న బ్లౌజ్ అయితే చాలా బాగుంది, అదేవిధంగా మాకు కటింగ్ చూపించండి అని. ఇది నా బ్లౌజేనండి, నా బ్లౌజే మీకు నా కొలతలతోటి మీకు బ్లౌజ్ అయితే చూపిస్తాను, కటింగ్ ఎలా చేసుకోవాలి. ఓకే, ఇదైతే శారీ అనమాట. ఈ శారీలో వచ్చినటువంటి బ్లౌజు ఎటువంటి పైపింగ్ లేకుండా డీసెంట్గా బోటిక్ స్టైల్లో ఎలాగా మనం కటింగ్కు, దీని నెక్స్ట్ స్టిచ్చింగ్ వీడియో మీకు రెండు అనేది మీకు ఈ వీడియోలో కటింగ్ చూపిస్తాను, నెక్స్ట్ వీడియోలో స్టిచ్చింగ్ వీడియో చూపిస్తాను. ఓకే, మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ ఉంటుంది, అది క్లిక్ చేసినట్లయితే మీకు మంచి మంచి వీడియోస్ అయితే మనం పోస్ట్ చేయగానే మీకు ఫోన్లోకి అయితే మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే నచ్చుంటే తప్పకుండా ఒక లైక్ చేయండి. ఓకే, ఇప్పుడు మనం మెయిన్ క్లాత్ బ్లౌజ్ పీస్ అనేది పక్కన పెట్టేసుకొని నీట్గా ఇక్కడ ఐరన్ చేసేసుకోవాలి లైనింగు. ఇదిగోండి, ఎప్పుడూ కూడా మీకు చెప్తూ ఉంటాను, మనం బ్యాక్ ఓపెన్ అయితేనేమో ఇలాగా అంచు ఉన్న ఓపెన్ మన వైపు వేసుకోవాలి. మనకి ఫ్రంట్ ఓపెన్ అయితే ఈ అంచు ఓపెన్ అనేది మనకు ఆపోజిట్లో వేసుకోవాలి. ఆపోజిట్లో వేసుకొని నీట్గా ఐరన్ చేసి రెడీ చేసుకోవాలి. ఇదిగోండి మీకు మెజర్మెంట్స్ చూపిస్తాను. బ్లౌజ్ హైట్ అయితే బ్లౌజ్ పొడవు పదమూడున్నర, చెస్ట్ వచ్చేసి ముప్పై ఎనిమిది, నడుము ఇరవై తొమ్మిది, ఆర్మ్ లూజ్ వచ్చేసి పదహారు, ఫ్రంట్ నెక్ ఆరు, బ్యాక్ నెక్ ఎనిమిదిన్నర. అలాగే హ్యాండ్స్ హ్యాండ్స్ వచ్చేసి ఆరు అంగుళాలు, లూజ్ వచ్చేసి పన్నెండు అంగుళాలు. ఇప్పుడు నేను ఇక్కడ హాఫ్ హ్యాండ్స్ అండి, లైట్ పఫ్ హ్యాండ్ పెట్టేసి కటింగ్ అనేది చూపిస్తున్నాను. ఇదిగోండి మనకి బ్లౌజ్ పొడవు చెస్ట్లో వచ్చేసి మనం ముప్పై ఎనిమిదిలో నాలుగో భాగం వేసేసుకోవాలి ఇక్కడే. అలాగే నడుములో నాలుగో భాగం, ముప్పై ఎనిమిదిలో మనకి నాలుగో భాగం అంటే తొమ్మిదిన్నర. ఓకే, అలాగే నడుములో వచ్చేసి నాలుగో భాగం ఇరవై తొమ్మిది కదా, ఇరవై తొమ్మిదిలో నాలుగో భాగం ఏడు పావు ఒక పాయింట్ అనమాట, అంటే పావు అంటే. ఓకే, ఇప్పుడు ఈ కొలతలతోటి మనం బ్లౌజ్ ఎలాగా కట్ చేసుకోవాలి, మీకు బోటిక్ స్టైల్లో మీకు నీట్గా ఎలాగ కట్ చేసుకోవాలని చూపిస్తాను. ఇది వచ్చేసి ఫ్రంట్ స్ట్రైట్ కటింగ్ అండి, క్రాస్ కటింగ్ కాదు. డిఫరెన్స్ మీకు డైలీ రెగ్యులర్గా నేను పైపింగ్ బ్లౌజెస్ క్రాస్ కటింగ్ చూపిస్తున్నాను కదా, ఫ్రంట్ కూడా మీకు డిఫరెంట్గా కటింగ్ అనేది చూపిస్తాను. ఓకే, చూసేయండి. ఫస్ట్ మనం లైనింగ్ అనేది మనం ఐరన్ చేసి పెట్టేసుకున్నాం కదా చక్కగా. ఇప్పుడు చూడండి, కింద అనేది మనకి హెచ్చు తగ్గులు ఉన్నాయో లేదో చూసుకోవాలి. ఈ క్లాత్ అయితే స్ట్రైట్గానే ఉంది. ఇప్పుడు మనం ఇక్కడ బ్లౌజ్ పొడవు వచ్చేసి పదమూడున్నర, ఇదిగోండి కొలతలు. బ్లౌజ్ పొడవు పదమూడున్నర కదా. మనం ఇక్కడ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. ఓకే, ఈ హాఫ్ ఇంచ్ మార్క్ చేసుకున్న తర్వాత ఇక్కడ పొడవు చూసుకోవాలి మనం. చూడండి, ఈ పొడవు మనం హాఫ్ ఇంచ్ వదిలేసి ఇక్కడి నుంచి పదమూడున్నర అనేది మనం మార్కింగ్ చేసుకోవాలి. ఓకే, అదేవిధంగా పైన కూడా మరొక హాఫ్ ఇంచ్. అప్పుడు మనకి టోటల్గా బ్లౌజ్ పొడవు అనేది ఇదిగోండి, పైన ఒక హాఫ్ ఇంచు, కింద ఒక హాఫ్ ఇంచు ఖర్చుకు వదిలేస్తే పద్నాలుగున్నర మనకి పొడవు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇప్పుడు మనం పొడవు మార్క్ చేసుకున్నాము. ఇలాగే ఖర్చుకి ఈ విధంగా మార్కింగ్ వేసేసుకున్నాం కదా ఇక్కడ. నెక్స్ట్ మనకి నడుము వచ్చేసి ఇరవై తొమ్మిది కదా, ఇదిగోండి నడుము ఇరవై తొమ్మిది. ఇరవై తొమ్మిదిలో నాలుగో భాగం ఏడు పావు. ఈ ఏడు పావు అనేది మనం టేపు ఇలా పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఏడు పావు అంటే ఏడు మీద రెండు గీతలు వస్తాయి. ఇదిగోండి ఇక్కడ. అదేవిధంగా ఖర్చు వెనక డాట్ కోసం ఒక వన్ ఇంచు ఈ విధంగా ఒక అంగుళం అనేది మార్క్ చేసుకోవాలి. ఖర్చు ఇక్కడ ఖర్చు వచ్చేసి నేను ఒకటిన్నర ఖర్చు మార్క్ చేస్తున్నాను ఈ విధంగా. ఇప్పుడు మనకి నడుము వచ్చేసింది. నెక్స్ట్ చెస్ట్, చెస్ట్ ముప్పై ఎనిమిది. ముప్పై ఎనిమిదిలో నాలుగో భాగం ఎంత? ముప్పై ఎనిమిది చెస్ట్. ఇందులో నాలుగో భాగం వచ్చేసి మనకి తొమ్మిదిన్నర. ఓకే, ఈ తొమ్మిదిన్నర మనం ఇక్కడ మార్కింగ్ చేసుకోవాలి. ఇదిగోండి, నేను లాంగ్ అయిన వీడియోస్ చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నానండి, చూడండి. మీరు ఇలాంటి సైజెస్ వచ్చినప్పుడు అసలు డౌట్ పడకుండా షోల్డరు, నడుము అంతా కూడా ఎగ్జాక్ట్ పెట్టేసి మీరు కటింగ్ చేసి స్టిచ్ చేసుకున్నట్లయితే మీకు పర్ఫెక్ట్ స్టిచ్చింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఈ లైన్ మీదే మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ ఖర్చుతో సహా మార్కింగ్ వేసుకున్నాం. ఇరవై తొమ్మిది నడుముకి ఇక్కడ మనం షోల్డర్ అనేది ఐదున్నర పెడితే సరిపోతుంది. ఓకే, మీకు ఇందులో మీరు నెక్ అనేది సపరేట్ చేయడం కోసం ఈ ఐదున్నరలో మీరు సగం ఫోల్డ్ చేసుకోండి. అసలు మీకు నెక్ జారడం అనే క్వశ్చనే ఉండదండి ఇలా కనుక మీరు కట్ చేసుకున్నట్లయితే. ఇదిగోండి. ఓకే, ఈ విధంగా మీకు అసలు ఇంకా నెక్ ఎంత పెట్టాలి, మళ్ళీ నెక్కుకి షోల్డర్ని ఎంత సపరేట్ చేయాలి, ఇలాంటి డౌట్స్ ఏం లేకుండా యాజ్టీజు మీరు షోల్డర్ ఐదున్నర పెట్టేసి అందులో ఆఫ్ చేసేసి డివైడ్ చేసేసుకోండి. నెక్ షోల్డర్ పర్ఫెక్ట్ ఉంటుంది. నేనైతే ఈ మెథడ్లో స్టిచ్ చేసుకుంటా, నాకు బాగా పర్ఫెక్ట్గా ఉంటుంది బ్లౌజ్. మీకు ఎప్పుడు చెప్తూ ఉంటాను, మనకి షోల్డర్ ఎంత పెట్టామో ఆర్మ్ డౌన్ అంతే పెట్టేసి ఒక్కసారి మీరు ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోండి. మీకు బ్లౌజ్ అనేది ఎంత ఆర్మ్ డౌన్ పెట్టాలన్నది మీకు కన్ఫ్యూజ్ లేకుండా ఉంటుంది అని. ఇదిగోండి, ఇక్కడ నేను ఖర్చు వదిలేసి సారీ ఇక్కడి నుంచి షోల్డర్ దగ్గర నుంచి ఐదున్నర మార్క్ చేశాను. ఓకే, ఐదున్నర మార్క్ చేసి ఇప్పుడు మనం ఇక్కడి నుంచి ఒక అంగుళం అనేది చంక లోతు కోసం మార్క్ చేసి ఇక్కడి నుంచి మనం డ్రాయింగ్ వేయకముందే చంక లూజ్ చెక్ చేసుకోవాలి. ఇక్కడ ఎంత ఉంది, ఆర్మ్ లూజు పదహారు, అంటే పదహారులో మనకి సగం ఎనిమిది. ఓకే, ఇప్పుడు మనం షోల్డర్ దగ్గర ఈ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి మనకి మ్యాచ్ అయిందో లేదో చూసుకోవాలి. ఇదిగో చూడండి, ఎగ్జాక్ట్గా సరిపోయింది. ఓకే, మీకు డైరెక్ట్గా నేను ప్రతి బ్లౌజ్లో మీకు చెప్తూ ఉన్నాను, ఈ మెథడ్ చాలా ఈజీగా ఉంటుందండి. ఇంతకుముందు నేను కన్ఫ్యూజ్ అయ్యేదాన్ని, గత సిక్స్ సెవెన్ ఇయర్స్ నుంచి నేను ఇది ఫాలో అవుతున్నాను. నాకు ఏ బ్లౌజు కూడా ఏ సైజ్ వచ్చినా కూడా నాకు రిమార్కు లేకుండా చక్కగా ఫిట్టింగ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది ఇలా కనుక మీరు ట్రై చేస్తే. ఇన్ కేస్ మీకు షోల్డర్ ఎంత పెట్టారో చంక డౌన్ అంత పెట్టిన తర్వాత మీకు ఆర్మ్ లూజ్ మ్యాచ్ అవ్వకపోతే, అంటే ఎక్కువ తక్కువ వస్తే మనం పైకి కిందకి అనేది అడ్జస్ట్ చేసుకుంటే టెన్షన్ లేదు. మీకు ప్రతి వీడియోలో చెప్తున్నా ఈ మెథడ్ చాలా చక్కగా సెట్ అయిపోతుంది. అయితే కొంతమంది అడుగుతున్నారు, అక్క ఏ సైజు వాళ్ళకి మనం షోల్డర్ ఎంత పెట్టాలనేది ఒక చార్ట్ చేయమని. తప్పకుండా చేస్తానండి, నేను ఆ ప్రాసెస్లో ఉన్నాను. మీకు ఒక వీడియో అయితే నేను అది కూడా పెడతాను. ఓకే, ఇప్పుడు మనకి ఆర్మ్ కూడా కరెక్ట్ సెట్ అయింది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనకి నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి ఇదిగోండి ఎనిమిదిన్నర, అంటే ఈ ఎనిమిదిన్నర మనకి ఇక్కడ ఖర్చు వదిలే ఖర్చు వదిలేసి షోల్డర్ దగ్గర ఇక్కడి నుంచి ఇదిగోండి ఎనిమిదిన్నర. ఓకే, ఈ విధంగా నేను ఇక్కడ నెక్ మార్కింగ్ చేయడం లేదు. మీకు చెప్పాను కదా, పైపింగు హెమ్మింగు కాకుండా నార్మల్గా బక్రంతో బ్లౌజ్ ఎలాగా కట్ చేసి స్టిచ్ చేయాలని చూపిస్తానని. కానీ మీకు నెక్ షేప్ అనేది నేను జస్ట్ చూపిస్తాను చూడండి. నెక్ షేప్ నేను ఇక్కడి నుంచి ఇదిగోండి ఊరిక డ్రాయింగ్ చేసి మీకు చూపిస్తున్నాను. ఇక్కడి నుంచి ఇలాగా ఇలాగా రౌండ్ వస్తుంది ఇక్కడ వరకు. ఇక్కడి నుంచి మనకి ఈ షేప్ అనేది ఇలాగా ఈ షేప్ అనేది నేను ఇలా తీస్తాను అన్నమాట. ఈ ఈ షేప్లో మీకు బక్రం అనేది ఎలాగ వేసుకోవాలి అన్నది బక్రం కట్ చేసి మీకు చూపిస్తా. ఇదిగోండి, అంటే ఒక రౌండ్ తెలియడానికి ఈ విధంగా ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ మార్కింగ్ అనేది వేసేసుకొని చక్కగా బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసి తీసేసుకోవాలి. బక్రంతో స్టిచ్ చేసుకున్న బ్లౌజెస్ కూడా బాగుంటాయండి. మనం పైపింగే కాదు, కొన్ని కొన్ని బ్లౌజెస్ బక్రంతో కూడా చాలా లుక్ వస్తాయి అన్నమాట. పైపింగ్ అన్నీ ఒకే ప్యాటర్న్లో కుట్టేసుకుంటూ బోర్గా అనిపించిన వాళ్ళు ఇలా ట్రై చేయండి. ఎగ్జాక్ట్ ఇదే మార్కింగ్స్ మీద మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. చూడండి, మీకు వీడియోస్ చూడండి, మీకు క్లియర్గా మీకు అర్థం కాకపోతే నన్ను మళ్ళీ మీరు డౌట్ అనేది అడిగినట్లయితే పర్టికులర్గా మాకు ఈ పార్ట్లో డౌట్ ఉంది అని అంటే మీకు సపరేట్గా బ్లౌజ్ మొత్తం కాకుండా ఆ పార్ట్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఓకే, ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, వెనక వైపు డాట్స్ వేసుకోవడానికి ఇదిగోండి మనం ఈ ఖర్చు వరకు ఇలా ఫోల్డ్ చేసుకొని సెంటర్లో డాట్ అనేది వేసుకోవాలి ఈ విధంగా. ఓకే, నేనైతే నా మ్యారేజ్కి కూడా నేనే స్టిచ్ చేసుకున్నానండి నా బ్లౌజెస్. నా మ్యారేజ్కి నేను మా ఫ్యామిలీ వాళ్ళందరికీ కూడా నేనే స్టిచ్ చేసి ఇచ్చాను బ్లౌజెస్. అంటే మా అత్తగారు మా అత్తగారికి, మా ఆడపడుచుకి, మా రిలేషన్కి కూడా నేనే స్టిచ్ చేసి ఇచ్చాను మ్యారేజ్ అవ్వక ముందే. అంటే అప్పుడే నేను భయం భయంగా అనిపిస్తుంది ఎవరికైనా, కానీ నేను కొంచెం డేర్ చేసి స్టిచ్ చేసి ఇచ్చానమాట. ఫస్ట్ ఇందులో డేర్ అనేది ముఖ్యమండి, మనం ధైర్యం చేయాల్సిందే, ధైర్యం చేస్తేనే కదా మనకు వర్క్ అనేది వస్తుంది. ఓకే, ఇప్పుడు మీకు స్ట్రైట్ కటింగ్ అన్నాను కదా, ఫ్రంట్ పార్ట్ ఇదిగోండి. ఫ్రంట్ అనేది ఇలాగ ఓపెన్ అనేది ఫ్రంట్ ఓపెను, ఫ్రంట్ అనేది ఇలా పరిచేసుకొని మనం బ్యాక్ పార్ట్ అనేది సేమ్ యాజ్ టీజు ఈ విధంగా మనం పరిచేసుకోవాలి ఇలాగా. మనం దీనికి ఖర్చు కోసం మనం ఓపెన్ బుక్స్ కాజాలకు వదలక్కర్లేదు. ఇదిగోండి యాజ్ టీజ్ ఇలాగా ఇలాగ పరిచేసుకొని మనం ఇలాగ బ్యాక్ పార్ట్ మొత్తం మనం డ్రాయింగ్ వేసుకోవాలి. ఇదిగోండి పొడవు, ఆర్మ్ లూజు సేమ్ ఇలాగే మనం బ్యాక్ పార్ట్ అయితే ఎట్లా ఉందో అదే విధంగా మనం మార్కింగ్ అనేది వేసేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు సేమ్ మనం ఆర్మ్ లూజ్లో ఇక్కడ లోతు తీయడానికి మనం ఈ విధంగా మార్కింగ్ వేసుకోవాలి. అప్పుడు ఎంత తీయాలనేది మనకు అర్థమవుతుంది. ఓకే, ఇప్పుడు మనకి ఈ బ్యాక్ పార్ట్తో పని లేదు, తీసేసి చక్కగా ఇదిగోండి మనకి నెక్ అయితే ఇదనమాట. ఇదిగోండి ఆర్మ్ డౌన్లో మనం ఇదిగోండి ఇక్కడ మనకి బ్యాక్ పార్ట్ ఇది కదా, ఇక్కడ పావించ్ ముప్పావించ్ అనేది లోతు తీయాలి ఎగ్జాక్ట్ ఈ కార్నర్లో. ఓకే, మనం ప్రిన్స్ కట్ చేసేటప్పుడైతే మనకి ఈ ప్రొసీజర్ ఇక్కడ కొంచెం మారుతుంది. మీకు ఓల్డ్ వీడియోస్లో నేను చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశాను, మీరు ఎవరైనా చూడాలనుకుంటే చూడండి, అర్థమవుతుంది ఎలాంటి టిప్స్ పాటిస్తే మనకు షోల్డర్ చిన్నగా వచ్చి ప్రిన్స్ కట్ అనేది బాగుంటుందని. ఓకే, ఇప్పుడు మనం ఇదిగోండి ఇది ఖర్చు అనమాట పైన. ఇవాళ అయితే నాకు మార్కర్ కనిపించలేదు, అయిపోయినాయి అనమాట, తేవాలి. అందుకోసం మీకు నేను ఈ చాక్ పీస్తో అయితే వాళ్ళు చూపిస్తున్నాను. డైలీ మార్కింగ్ అలవాటు అయిపోయి మార్కింగ్ లేనిది నాకు కటింగ్ అనేది అసలు అంత ఫాస్ట్గా రాదనమాట. ఓకే, ఇప్పుడు అయిపోయింది కదా. ఫ్రంట్ పార్ట్కి మనం బ్యాక్ పార్ట్ పెట్టి మార్కింగ్ చేసి చంకలో లోతు తీసాము. చూడండి ఇక్కడ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు అంగుళాలు, అంటే ఇదిగోండి మనం ఖర్చు ఇక్కడ వదిలేసి పైన హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, అది వదిలేసి ఇక్కడ ఆరు అంగుళాలు మనం మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఓకే, నేను బ్యాక్ బక్రం వేస్తున్నా కదా నెక్కుకి, సేమ్ ఇదే ఇది ఇదే ప్రాసెస్లో నేను ఫ్రంట్ కూడా బక్రం వేసే నేను ఇప్పుడు ఇది కట్ చేస్తాను అనమాట. మీకు బక్రం పీస్లో చూపిస్తాను. ఇది కూడా ఇలాగే షేప్ అనమాట మనకి. ఇదిగోండి ఇక్కడ ఇలాగ రౌండ్ వచ్చేసి ఫ్రంట్లో ఇక్కడ వరకు, ఇక్కడ నుంచి మనకి రౌండ్ షేప్ అనేది వస్తుంది ఇలాగా. ఇక్కడ కొంచెం రౌండ్ ఇలాగా మీకు బక్రం మీద చూపిస్తాను, ఎగ్జాక్ట్ డ్రాయింగ్ అనేది మీకు అర్థమవుతుంది ఈ విధంగా ఇలా. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ అనేది షేప్ బెల్ట్ కోసం ఇదిగోండి ఈ స్కేల్ తోటి ఈ విధంగా మనం లైన్ అనేది మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఓకే, ఇప్పుడు మనం ఇక్కడ డాట్స్ వేసుకోవడానికి చూడండి ఇక్కడ రెండు అంగుళాలు అనేది మనం మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనకి షేప్ బెల్ట్ వస్తుంది కదా, దీనికోసం ఇదిగోండి ఇక్కడి నుంచి రెండున్నర మార్కింగ్ వేసుకొని ఇక్కడి నుంచి రెండు అంగుళాలు డాట్ మెయిన్ డాట్ కోసం. ఇప్పుడు ఇలా వేసిన తర్వాత మనం ఒకసారి నడుము లూజ్ చెక్ చేసుకుందాం. ఇదిగోండి ఇక్కడికి మూడు అంగుళాలు, ఇక్కడి నుంచి ఇదిగోండి ఏడు పావు, మనకి నడుములో నాలుగో భాగం ఏడు పావు సరిపోయింది. అదేవిధంగా ఇక్కడ షేప్ బెల్ట్ చూడండి, షేప్ బెల్ట్ కోసం రెండున్నర మార్క్ చేస్తున్నా.
ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీదే మనం ఈ విధంగా డ్రాయింగ్ వేసుకోవాలి. ఓకే, ఇది స్ట్రైట్ కట్ ప్లస్ ఇందులో మీకు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కటింగ్, చూపిస్తాను చూడండి. ఇవి డాట్ వేసే విధానం కూడా ప్రిన్స్ కట్ స్టైల్లో డాట్ అనేది వేసుకుంటాను, చూపిస్తాను అది ఎలాగో. ముందైతే ఈ పార్ట్ అంతా కట్ చేసేసుకుందాం ఫ్రంట్. ఇప్పుడు ఇక్కడ నెక్ కట్ చేయట్లేదు, నేను జస్ట్ టక్స్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇక్కడ నెక్ నేను బక్రం వేస్తున్నాను కదా, ఊరికే టక్స్ పెట్టేసి బక్రంలో ఆ షేప్ అనేది మనం కట్ చేసుకుంటే సరిపోతుంది. ఎలాగో చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు మనం ఫ్రంట్ కూడా ఈ విధంగా కట్ చేసేసాం కదా. ఇవి డాట్స్ కోసం ఇలాగా. ఓకే, ఇప్పుడు చంక రౌండ్ ఇలాగా. ఓకే, ఇప్పుడు మనకి ఫ్రంట్ వచ్చింది కదా. ఇదిగోండి, ఈ డాట్స్ కోసం ఇలాగా మనం సెంటర్ చేసేసుకొని, ఇదిగోండి ఎగ్జాక్ట్ సెంటర్ వస్తుంది. ఇక్కడి నుంచి మనకి మూడు అంగుళాలు అనేది డాట్ కోసం మార్క్ చేసుకోవాలి. మీకు నిన్నటి వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను, మనం బ్లౌజ్ పొడవును బట్టి డాట్స్ కూడా మారుతూ ఉంటాయని. చూడండి, పెద్ద సైజు వచ్చినప్పుడు మనం ఎంత డాట్ పెట్టాలి, చిన్న సైజు వచ్చినప్పుడు ఎంత డాట్ పెట్టాలి అనేది మీరు ప్రతి వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. థర్టీను అంటే పొడవు పదమూడు, పద్నాలుగు, పదిహేను అలా ప్రతి బ్లౌజ్ సైజ్ అనేది నేను ప్రతిదీ కూడా మీకు వీడియోస్ పోస్ట్ చేస్తున్నాను, మీరు చూసి అర్థం చేసుకోండి. ఓకే, ఇప్పుడు ఈ డాట్కి ఆపోజిట్లో మనకి ఇక్కడ డాట్ అనేది వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా, దీనికి సెంటర్లో ఈ డాట్ ఈ విధంగా. అయితే నేనేం చేస్తానంటే ఇది ఈ డాట్ వచ్చేసి మనకి ప్రిన్స్ కట్ లుక్ ఇవ్వడం కోసం నేను ఇది స్టిచ్ చేసేటప్పుడు ఈ డాట్లో నుంచి ఇట్లాగా ప్రిన్స్ కట్ షేప్లో నేను కలిపేసుకుంటాను అనమాట. మనకి ఇదిగోండి ప్రిన్స్ కట్కి ఇలాగ స్ట్రైట్గా వచ్చేసి కొంచెం ఇక్కడి నుంచి ఇలాగా బెండ్ అవుతుంది. ఇది మనం కుట్టేటప్పుడు వేసుకుంటే సరిపోతుంది, మళ్ళీ సపరేట్గా కట్ చేయనక్కర్లేదు. ఇదిగోండి నావి అన్ని బ్లౌజెస్ ఒక నార్మల్గా ప్రిన్స్ కట్ కుట్టుకుంటే ఓకే, కానీ నేను క్రాస్ కట్ కుట్టుకుంటే మాత్రం ప్రతి బ్లౌజ్ ఇలాగే ఉంటుంది. నా ఓల్డ్ బ్లౌజెస్ కూడా నేను త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఈ స్టైల్ స్టిచ్ చేసుకుంటున్నా. నాకు ఇది చాలా బాగా కప్ రౌండ్గా ప్లస్ మనకి ఏజ్ అయ్యకుంది కొంచెం చెస్ట్ జారినట్టు ఉంటుంది కాబట్టి ఇది లిఫ్ట్ అయినట్లు ఉంటుంది షేప్ బెల్ట్ వేస్తే, ప్లస్ కప్ అనేది రౌండ్గా వస్తుంది అనమాట. ఈ మెథడ్లో నేను స్టిచ్ చేసుకుంటాను. చూడండి, మీరు ఈ కటింగ్ స్టిచ్చింగ్ రెండు చూసినట్లయితే మీకు అర్థమవుతుంది ఈ మెథడ్ కూడా. ఓకే, ఇలాగ మనం టక్స్ పెట్టేసుకొని చక్కగా ఇలాగా రన్నర్ తోటి రన్ చేసుకుంటే మనకి రెండు వైపులా ఒకే ప్లేస్లో వచ్చేస్తుంది మనకి డాట్స్ అనేది. ఓకే, ఇది కూడా అంతే. మనకి ప్రిన్స్ కట్ అనుకున్నాను కాబట్టి నేను ఇలాగే ఇలాగా లైన్ అనేది మార్క్ చేసుకుంటా. ఇది స్టిచ్చింగ్లో చేసేస్తే మళ్ళీ కట్ చేసి ఈ పీస్ అటు ఇటు వెళ్ళిపోయి ఆ ప్రొసీజర్ లేకుండా. ఓకే, ఇప్పుడు మనకి హ్యాండ్స్ చూద్దాం. ఇదిగోండి, హ్యాండ్స్ కోసం నేను ఇక్కడ లైట్గా పఫ్ హ్యాండ్ పెడుతున్నానండి. మనకి పొడవు వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ పఫ్ అనమాట. నేను ఆ బ్లౌజ్ వేసుకుని వీడియోస్లో కనిపించినప్పుడు నువ్వు చాలామంది అడిగారు సబ్స్క్రైబర్స్, అక్క మీది పఫ్ హ్యాండ్ చాలా బాగుంది, మీరు ఆ కటింగ్ ఒకసారి చూపించండి, మీరు వేసుకుంటే పర్ఫెక్ట్గా ఉంది, ఒకసారి కటింగ్ చూపించండి అని. ఓకే, ఆ మెథడ్ అయితే మీకు ఇప్పుడు చూపిస్తున్నాను. ఇదిగోండి, మనం ఏ ఏ హ్యాండ్ మనం డ్రా చేసుకున్నా ఇదిగోండి ఓపెన్ అనేది ఆపోజిట్లో ఉండేసి ఇలాగా ఇదిగోండి ఈ విధంగా మనం ఫోల్డింగ్ చేసుకోవాలి రెండిటికి, రెండు హ్యాండ్స్ కదా ఇవి. ఇలాగా ఇలా వేసిన తర్వాత ఒక్కసారి మీరు బ్యాక్ పార్ట్ తీసుకొని ఆర్మ్ లూజ్ చెక్ చేసుకుంటే మనకి జాయింట్ ఒకవైపే ఉంటుంది. నా బ్లౌజ్ స్టైల్ కటింగ్ అనేది ఒక్కటే విధానం ఉంటుందండి, మీరు చూడండి. ఇదిగోండి, స్టిచ్చింగ్ ఈజీగా ఉండేటట్లు ఉంటుంది కటింగ్ అనేది, ప్లస్ ప్రతిదీ కూడా మార్కింగ్తో బోటిక్ స్టైల్ ఉంటుంది. చూడండి, ఇక్కడ మనం హ్యాండ్ పొడవు మార్క్ చేసుకోవడానికి కింద ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు కోసం లైన్ అనేది మార్క్ చేసుకోవాలి ఈ విధంగా. ఓకే, ఈ విధంగా మార్క్ చేసుకున్నాం కదా. ఇప్పుడు ఇక్కడ నాకు పొడవు వచ్చేసి ఆరు అంగుళాలు అనమాట. హ్యాండ్ వచ్చేసి ఆరు అంగుళాలు పొడవు. ఇదిగోండి ఆరు. ఓకే, ఇదే ఆరు కూడా మనం ఇక్కడే మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు మనము బుట్ట ఎంత పెట్టుకుంటున్నాం అన్న దాన్ని బట్టే మనం ఇక్కడ పొడవు పెంచుకోవాలి. నేను ఇక్కడ రెండున్నర అనేది ఎక్స్ట్రా అనేది పఫ్ హ్యాండ్ పైన బుట్ట అనేది పెడుతున్నాను అనమాట. ఇదిగోండి, ఇంకా దీనికి ఖర్చు వదలాల్సిన పని లేదు, ఈ రెండున్నరలోనే మనకి ఖర్చు అనేది ఆ బుట్ట వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు మనం ఇది బుట్ట ఓన్లీ ఇది బుట్ట లేవడం కోసం అండి. మనం ఇప్పుడు ఆర్మ్ డౌన్ కోసం ఇదిగోండి మనకి ఎగ్జాక్ట్గా ఈ ఆరు పొడవు అనేది ఆరు ఉంది కదా, ఆరు అంగుళాలు. ఇక్కడి నుంచి ఆర్మ్ డౌన్ అనేది ఇక్కడ రెండున్నరకి మార్క్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇది కూడా సైజుని బట్టి మారుతుందండి. మనకి చెస్ట్ వచ్చేసి ఇది ముప్పై ఎనిమిది కాబట్టి రెండున్నర నుంచి మూడు వరకు పెట్టుకోవచ్చు. ఓకే, నేనైతే రెండున్నర నాకు ఎగ్జాక్ట్గా సరిపోతుంది. పైగా ఇది పఫ్ హ్యాండ్ కాబట్టి కొంచెం మనకి ఇక్కడ లూజ్ కూడా ఉంటుంది కదా, బుట్ట లెగిసినట్టు కంఫర్ట్గా ఉంటుంది అనమాట. మనకి ఇప్పుడు ఆర్మ్ లూజ్ ఎంత, ఆర్మ్ లూజ్ వచ్చేసి పదహారు అంటే ఎనిమిది. ఇదిగోండి, మనం సేమ్ బ్యాక్ పార్ట్ తీసుకొని ఇదిగోండి ఇక్కడి నుంచి మనం చెయ్యి పొడవు ఏదైతే ఖాయం చేసుకున్నామో ఇక్కడి నుంచి ఇదిగోండి ఇక్కడ ఆర్మ్ లూజు ఇదిగోండి ఎగ్జాక్ట్గా మనకు ఒక్క సైడే జాయింట్ పడేటట్టు సరిపోయింది ఆర్మ్ లూజు.
ఓకే, ఇప్పుడు ముందు మనం హ్యాండ్ డౌన్ కోసం ఇక్కడ ఇలాగే మార్క్ చేసేసుకొని ఈ డౌన్లోకి ఈ విధంగా మార్క్ చేసేసుకొని ఇప్పుడు మనం ఇదిగోండి బుట్ట అయితే మనం రెండున్నర పెట్టాం కదా, ఇక్కడ మనకి వెడల్పు వచ్చేసి రెండు అంగుళాలతోటి మనం ఇక్కడ ఈ ఇక్కడ నుంచి ఇలాగ రౌండ్ అనేది మనకి హ్యాండ్లో కలిసిపోవాలి. ఇదిగోండి ఇప్పుడు మీకు వెడల్పు రెండు పెట్టాను కదా, ఇదిగోండి ఈ రెండు పెట్టాను కదా, ఈ కార్నర్ బిట్టు ఇక్కడి నుంచి ఇది రౌండ్గా మనకి చేయిలో ఇలాగా కలిసిపోతే సరిపోతుంది. ఈ విధంగా ఇంతే. ఈ ఒక చిన్న క్లాతే వచ్చేస్తుంది పఫ్ పఫ్ పెట్టుకోవడానికి మన బుట్ట హ్యాండ్కి. ఇక్కడ చెయ్యి లూజ్ వచ్చేసి పన్నెండు కదా, ఇదిగోండి పన్నెండు, దీంట్లో సగం ఇదిగోండి ఆరు, ఇలాగా. నాకు బ్లౌజ్ మరీ ఫిట్టింగ్ వేసుకోవడం అంటే అంత కంఫర్ట్ ఉండదండి, అందుకని ఒక కుట్టు వారం లూజే వేసుకుంటాను. అయినా కానీ నెక్కు జారడం కానీ అలాంటివి ఏమీ ఉండవు అనమాట, చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతుంది. నేను నా మెథడే నేను కస్టమర్కి కూడా ఫాలో అవుతాను. నేనైతే ఎలాంటి మెలకువలతో నేను స్టిచ్ చేసుకుంటాను అదే విధంగా. అంతేగాని మనం టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి ఫిట్టింగ్ ఉండేసి కస్టమర్కి ఫిట్టింగ్ లేకుండా ఉండడం అనేది ఉండదన్నమాట. ఓకే, ఇదిగోండి సేమ్ ఇట్లా, ఇదిగోండి ఇలాగా. ఇప్పుడు మనకి ఇక్కడి నుంచి బుట్ట అనేది స్టార్ట్ అవుతుంది కదా, ఇక్కడ ఒక టస్క్ టస్క్ టక్స్, ఇక్కడ లూజ్ దగ్గర ఒక టక్స్. మనకి నార్మల్గా కటింగ్ చేసేసుకుంటే ఫాస్ట్ అవుతుందండి, కానీ మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ కట్ చేసుకుంటాం కదా, కొంచెం లేట్ అవుతుంది వీడియోస్ తీసేటప్పుడు అయితే. ఇదిగోండి ఈ బుట్ట చేతికి ఫ్రంట్ వైపు మనం లోతు తీయకపోయినా ప్రాబ్లం ఏం లేదు, కానీ ఒక హాఫ్ ఇంచ్ తీసుకుంటే ఫ్రంట్లో బాగుంటుంది. ఇదిగోండి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ సెంటర్లో, ఇదిగోండి ఇక్కడ బుట్ట స్టార్ట్ అయ్యే దగ్గర నుంచి లైట్గా ఇట్లాగే మనం ఇక్కడి నుంచి చంకలో కలిసిపోయేటట్టు ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఖర్చు తీసుకుంటే లోతు సరిపోతుంది. అదే మీరు నార్మల్ హ్యాండ్ అనుకోండి ముప్పావు ఇంచు లోతు తీయండి ఈ సైజుకి. ఓకే, కొంతమంది వీడియో మొత్తం చూడకుండానే డౌట్స్ అడుగుతున్నారండి. అంటే కటింగ్ ప్రాసెస్ మొత్తం చూడకుండా మీరు మొత్తం చూస్తేనే మీకు క్లారిటీగా అర్థమవుతుంది. మీరు ఈ మెథడ్లో ఒకసారి కట్ చేసి ఫిట్టింగ్ వేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనకు బ్యాక్ అయిపోయింది, ఫ్రంట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు షేప్ బెల్ట్, ఇదిగోండి షేప్ బెల్ట్.
కింద మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఖర్చు కోసం మార్కింగ్ వేసుకోవాలి, ఫోల్డింగ్ కోసం. ఓకే, ఇక్కడ ఒక హాఫ్ ఇంచు. ఇప్పుడు మనకి నడుములో నాలుగో భాగం ఏడు పావు కదా, ఇదిగోండి ఈ ఏడు పావు ఇక్కడ మార్క్ చేసుకోవాలి, అలాగే ఖర్చు కోసం. ఓకే, ఇప్పుడు ఇక్కడ మూడు అంగుళాలు అనేది షేప్ బెల్ట్, ఈ ఖర్చు వదిలేసి కింద హాఫ్ ఇంచ్ ఖర్చు పెట్టాం కదా, ఖర్చు వదిలేసి మూడు అంగుళాలు. ఓకే, ఇక్కడ రెండున్నర, ఈ ఖర్చుతో ఈ పైన ఖర్చుతో కలిపానండి. ఇక్కడ ఇక్కడ మూడు, రెండున్నర, ఇక్కడ రెండున్నర, ఇది స్ట్రైటే వస్తుంది అనమాట షేప్ బెల్ట్. ఇదిగోండి ఈ మార్కింగ్స్ మీదే మనం చూడండి, చాక్ పీస్ అయ్యేసరికి లావుగా పడుతుంది అనమాట. నాకు అలవాటే కదా డైలీ కటింగ్ చేయడం, ఊరికే మార్కింగ్ అయితే మీకోసం వేసి చూపించి కట్ చేస్తున్నాను. ఓకే, ఇది ఫ్రంట్ అని తెలియడానికి మనకి ఇక్కడ చిన్న టక్స్ పెట్టేసుకోవాలి. ఇదిగోండి ఇట్లా రన్నర్తో మనం రన్ చేసుకోవాలి. ఓకే, ఇప్పుడు షేప్ బెల్ట్ కూడా అయిపోయింది. అసలు ప్రాసెస్ ఇప్పుడు చూపిస్తాను మీకు. ఏమంటే మీకు చెప్పాను కదా నేను బక్రంతో ఈ నెక్కులు అనేది ఎలా కట్ చేయాలో చూపిస్తానని. ఇప్పుడు మనకి అన్నీ అయితే రెడీ అయిపోయినాయి. ఓకే, చూసారు కదండి కటింగ్ వీడియో. మనకి స్టెప్ బై స్టెప్ మీకు పర్ఫెక్ట్గా అర్థం కావాలని నేను వీడియోస్ లెంతీ అవుతాయని మీకు పార్ట్ వన్ పార్ట్ టూ లాగా షేర్ చేస్తాను. పార్ట్ టూలో మీకు అసలు బక్రం అనేది ఒక ప్రొఫెషన్గా ఎలా కటింగ్ చేసుకోవాలి, దాన్ని మీరు క్లాత్ పైన ఎలాగా ఐరన్ చేసుకోవాలి, ఎటువంటి ప్రాబ్లం రాకుండా మీరు నీట్గా ఐరన్ చేసేసి స్టిచ్చింగ్కి ఈజీ అయ్యే టిప్స్ ఎలాగ మీరు ఐరన్లోనే స్టిచ్.